హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఏంటి రోజు వీడియోలో కనిపించకుండా ఈ రోజు ఎందుకు కనిపిస్తున్నానా అని ఆలోచిస్తున్నారా? ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా యూట్యూబ్ మనీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది యూట్యూబ్ నుంచి అయితే రాలేదు, కానీ యూట్యూబ్ వల్లే వచ్చింది. అదేంటో మీకు తెలుసు. సో ఎలా వచ్చినా సరే నేను సంపాదించి ప్రతి రూపాయిలో 20% మీకు ఇవ్వాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకనే ఈరోజు ఈ వీడియో. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందుగా మా ఫ్యామిలీ గురించి మీకు చెప్పాలి ఫ్రెండ్స్. అదేంటంటే మా family lower middle class family. అంటే కూలి పని చేస్తే తప్ప మాకు ఇంట్లో గడవని పరిస్థితి. సో మా అమ్మ నాన్న తర్వాత మేము ముగ్గురు పిల్లలు. సో ముగ్గురు కూడా ఆడపిల్లలమే. చాలామంది ఏమనుకుంటారు, ఆడపిల్లలు అయితే ఎప్పటికైనా ఇంటికి భారమే కదా, పెళ్లి చేసి పంపించేలా వాళ్ళు చదివించినా సరే అత్తారింటికి వెళ్ళిపోతారు కదా అని ఆలోచిస్తారు చాలామంది పేరెంట్స్. కానీ మా అమ్మ నాన్న అలా కాదు, మేము మమ్మల్ని చదివించారు. మా పెద్దక్క కూడా మ్యారేజ్ చేసి డిగ్రీ చదివించాకే పెళ్లి చేశారు. తర్వాత మా చిన్నక్క నేను చదువుకుంటున్నాం. మా హాస్టల్ ఫీజులని, కాలేజ్ ఫీజులని, బుక్స్ ఫీజులని ఇలా ఏదైనా సరే మా అమ్మ నాన్న అప్పు చేసి మరీ కట్టారు. అంతే తప్ప మీరు చదవకండి ఇప్పటికే బోల్డు డబ్బులు అయిపోయి అని చెప్పలేదు. సో నాకు అనిపించింది ఇప్పటి నుంచే చదువుకుంటూ కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలి అని. సో హెల్ప్ చేయాలి, ఇప్పటి నుంచి సంపాదించాలి. సో అందుకనే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసే ముందే నేను ఒకటి అనుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మ నాన్నలాగే చాలామంది అమ్మ నాన్నలు అనుకుంటారు, వాళ్ళకి కూడా పరిస్థితుల వల్ల ఇంకే ఏదైనా సమస్యల వల్ల వాళ్ళ పిల్లలు చదివించలేక లేకపోతే వాళ్ళు అనుకున్న సాధించలేకపోతారు. సో అలాంటి అవసరాల్లో ఉన్న వాళ్ళకో లేకపోతే అనాథల కోసమనో నేను ఏం సంపాదించినా ఎంత సంపాదించినా ప్రతి రూపాయిలో 20% ఇవ్వాలనుకుంటున్నాను, వాళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నాను. అందుకనే ఈరోజు మీ ముందుకెలా వచ్చాను. సో మీకు ఏదన్నా అవసరం ఉన్నా, కష్టం ఉన్నా, మీ కష్టం ఏంటో మీ అవసరం ఏంటో కామెంట్ చేసి దాని కింద మీ PhonePe or Google Pay number పెడితే నేను మీకు హెల్ప్ చేయగలను. సో మీరు కామెంట్ చేసే ముందు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అదేంటంటే మీరు చాలా చాలా అవసరాలు ఉంటాయి. అంటే చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, పెద్ద పెద్ద అవసరాలు ఉంటాయి. సో చిన్న చిన్న అవసరాలు అనేది చాలా మందికి ఉండొచ్చు. మాకు కూడా చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ డబ్బులతో అవసరాలు తీర్చేయవచ్చు. కానీ నేను ఎందుకు చేయలేదు? ఎందుకంటే అవసరాలు ఆ టయానికి తీరకపోయినా సరే పెద్ద లాస్ ఉండదు, నష్టం ఉండదు. కానీ అలా కాదు, కొన్ని అవసరాలు ఉంటాయి ఫ్రెండ్స్. అవి టయానికి అనుకున్న టయానికి నెరవేరకపోతే ఎలా ఉంటుందంటే తీరని నష్టం జరుగుతుంది. ఆ నష్టాన్ని మళ్ళీ మనం ఎవరం కూడా పోల్చలేము. సో అలాంటి అవసరాలు ఉన్నవాళ్ళు అయితే మీరు మీ అవసరం ఏంటో కామెంట్ చేసి దాని కింద మీ ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ పెడితే నేను మీకు మనీ సెండ్ చేస్తాను. సో మీ అవసరాన్ని అంతా నేను తీర్చలేకపోవచ్చు, కానీ కనీసం హెల్ప్ అయితే చేయగలను కదా, కొంచెమైనా తీర్చగలను. అందుకనే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మీ అవసరాన్ని కామెంట్ చేసి దాని కింద మీ ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ పెట్టండి. నాకు వీలైనంత నేను సహాయం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో విషయం, చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, కామెంట్లో కూడా పెడుతున్నారు. అదేంటంటే ఫస్ట్ టైం టెట్కి ప్రిపేర్ అవుతున్నాను మేడం, లేకపోతే పిల్లలతోటి ఇంటి దగ్గర పెళ్ళయి చాలా పనులు చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నాను మేడం, లేకపోతే వేరే వర్క్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నాను మేడం, ఎలా చదవాలి, ఏ సబ్జెక్ట్ ఎలా చదవాలి, ఇలా ప్రతిదీ కూడా గైడెన్స్ ఇవ్వండి మేడం అని అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, నేను పెట్టి ప్రతి వీడియోలోని కూడా టైం టేబుల్ అంటే ఫస్ట్ ఫస్ట్ మనకు సిలబస్ ఏంటి, ఆ సబ్జెక్టులు ఏమి ఇచ్చారు, ఏ ఏ మార్కులు ఎంతెంత, ఏ సబ్జెక్టులు ఎన్ని మార్కులు కేటాయిస్తారు, ఏ సబ్జెక్ట్ ఎలా చదవాలి, ఈజీ సబ్జెక్ట్ ఎలా చదవాలి, డిఫికల్టీ సబ్జెక్ట్ ఎలా చదవాలి, లేకపోతే పెళ్ళైన వాళ్ళు ఎలా చదవాలి, లేకపోతే ఓన్లీ స్టడీ చేసిన వాళ్ళు ఎలా చదవాలి, ఇలా ప్రతిదీ కూడా వర్క్ చేసుకుంటూ చదివిన వాళ్ళు ఎలా చదవాలి, ఇలా ప్రతిదీ కూడా నేను వీడియోలో పెట్టాను. సో రోజు మీరు నా వీడియోస్ ఫాలో అవుతున్నట్లయితే, నా వీడియోస్ చూస్తున్నట్టు ఉంటే మీకు ఆ డౌట్లన్నీ క్లారిఫై అవుతాయి. ఎందుకంటే ప్రతి సబ్జెక్ట్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సపోజ్ మ్యాథ్స్ ఉందంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మ్యాథ్స్ కష్టంగా ఉండొచ్చు. సో అలానే మ్యాథ్స్ని వదిలేలేం కదా, ప్రతిదీ కూడా ఇంపార్టెంట్. సో అందుకని మ్యాథ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, లేకపోతే ఇంగ్లీష్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, తెలుగు ఎలా ప్రిపేర్ అవ్వాలి, తెలుగే తీసుకోండి, కంటెంట్ ఉంటుంది, కంటెంట్లో కవులు, రచయితలు, తర్వాత ఇతివృత్తాలు, ప్రకృతులు, సంభాషణలు, పాత్రలు, ఇలా ప్రతిదీ, మళ్ళీ గ్రామర్ ఉంటుంది, మెథడాలజీ ఉంటుంది, ఇలా ప్రతిదీ కూడా ఉంటుంది. సో అవన్నీ ఎలా ప్రిపేర్ అవ్వాలని నేను ప్రతిదీ చెప్తున్నాను. సో నా వీడియోస్ ఫాలో అవుతున్నట్లయితే మీకు ప్రతిదీ కూడా డౌట్ క్లారిఫై అవుతుంది. ఇంకా మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో నేను నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అంతే తప్ప కాల్స్ చేస్తుంటే నేను రిప్లై ఇవ్వలేను, ఎందుకంటే చాలా కాల్స్ వస్తాయి. ఎన్ని కాల్స్ అని నేను లిఫ్ట్ చేసి మాట్లాడగలను? యూట్యూబ్లో కామెంట్ అన్నా చేయండి, లేకపోతే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మీ మనసులో ఉన్న, అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇన్ని సబ్జెక్టులు ఉన్నాయి, నేను సక్సెస్ అవ్వగలనా, లేకపోతే నాకు స్కోర్ సాధించగలనా, పాస్ అవ్వగలనా, లేకపోతే ఫెయిల్యూర్ అయిపోతానేమో, నేను సాధించలేనేమో, అందరూ ఇలా నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, హేళన చేస్తున్నారు, నేను ఇంక అంతేనేమో అని చెప్పి కుంగిపోయి చాలామంది ముందే సక్సెస్ గురించి ఫెయిల్యూర్ గురించి ఆలోచించేసి స్టార్ట్ చేయడం మానేస్తారు. అంటే ఆ ఆలోచనలన్నీ మనసులో పెట్టుకొని ముందే స్టార్ట్ చేయడం మానేస్తారు. మనకి సక్సెస్ అవ్వాలన్నా ఫెయిల్యూర్ అవ్వాలన్నా ఫస్ట్ అయితే మనం స్టార్ట్ చేయాలి కదా. చదువు అనే కాదు, ఏ పని అన్నా సరే ఫస్ట్ అయితే మనం స్టార్ట్ చేయాలి, ఆ తర్వాతే సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది దాని మీద డిసైడ్ అయ్యి ఉంటుంది. మనం చేస్తున్న ప్రయత్నాన్ని బట్టే మనం సక్సెస్ అవ్వాలా ఫెయిల్యూర్ అవ్వాలా అనేది డిసైడ్ అవ్వ ఉంటుంది. ఎప్పుడన్నా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అదేంటంటే మనం ప్రయత్నించి ఫెయిల్ అయినా పర్లేదు, కానీ ప్రయత్నించడంలో మాత్రం ఎప్పుడూ ఓడిపోకూడదు. ప్రయత్నించిన తర్వాత ఫెయిల్యూరా సక్సెస్ అనేది తర్వాత సంగతి, కానీ ప్రయత్నించడంలోనే మనం ఫెయిల్యూర్ అయిపోయామనుకోండి, ఇంకా మనం ఏం సాధించగలం చెప్పండి. సో మీరు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ నోటిఫికేషన్ రావడం అనేది చాలా అరుదు, ఎందుకంటే 4-5 ఇయర్స్ 6 ఇయర్స్ గడిస్తే తప్ప ఒక నోటిఫికేషన్ రావడం కష్టమైపోతుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, ఇప్పుడు రాక రాక 5 ఇయర్స్ నుంచి చూస్తే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఈ రోజుల్లో కూడా అంటే ఈ 6 మంత్స్ ఇచ్చాడు, ఈ 6 మంత్స్లో కూడా మీరు చదవకుండా అవగలమా లేదా, సిలబస్ చూస్తే ఎంత ఉంది, ఏదన్నా ముందు స్టార్ట్ చేస్తూ చదువుకుంటూ పోతే అదే కొంచెం కొంచెం వస్తుంది. అంతే తప్ప సిలబస్ బుక్స్ అన్నీ ముందాలు పెట్టేసుకుని నేను చదవగలలా లేనా అని ముందే ఆలోచించి మీరు మానేస్తే అవన్నీ ఎప్పుడు చదువుతారు, ఎప్పుడు స్కోర్ చేయగలరు? సో మీరు సక్సెస్ అవ్వగలరా ఫెయిల్యూర్ అవ్వగలరా, ఫస్ట్ టైం చదువుతున్నారా, పిల్లలతో చదువుతున్నారు, వర్క్ చేస్తూ చదువుతున్నారు, ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. ఫస్ట్ అయితే మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఆ తర్వాత సగం వరకు చదివిన తర్వాత మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, లేదు నేను చదవగలను, నేను క్వాలిఫై అవ్వగలను అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్సే మనకు బలం. సో మీరు ఏం చేయాలంటే ఆ సక్సెస్ అవుతామా ఫెయిల్యూర్ అవుతామా అనేది ఫస్ట్ అయితే మనసులోంచి తీసేయండి. ఈ 6 మంత్స్ ఎలా అంటే గోల్డెన్ డేస్ లెక్క. అంటే ఈ 6 మంత్స్లోని మీ ప్రిపరేషన్ బట్టి మీకు జాబ్ రావాలా వద్దా అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది. సో ఈ 6 మంత్స్లో మీరు పెళ్ళిళ్ళని, ఫంక్షన్లని, గుళ్ళని, గోపురాలని, పూజలని మీరు తిరుగుతూ ఉన్నారనుకోండి, ఈ టైం వేస్ట్ అయిపోద్ది. సో ఇప్పుడు మీరు పెళ్ళిళ్ళని, ఫంక్షన్లని ఇప్పుడు మధ్యాహ్నం వరకు హాఫ్ డే అని, 1 డే అని మీరు కేటాయిస్తారు. కానీ ఆ టైంలో చదవాల్సిన సబ్జెక్ట్ ఏమవుతుంది, డిలే అయిపోద్ది. తర్వాత రోజు సబ్జెక్ట్కి మీరు చదువుతారు, మళ్ళీ తర్వాత రోజు డిలే అయిపోద్ది. అలా డిలే డిలే అవ్వడం ఏమవుతుంది, మన మైండ్ స్ట్రెస్గా ఫీల్ అయ్యి మొత్తానికి ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది. సో అలా తగ్గకుండా ఉండాలంటే ఈ 6 మంత్స్లో మీరు ఏమీ పట్టుకోకండి. అంటే కొంతమంది అనుకుంటారు గుళ్ళకి ఆటి కూడా వెళ్ళొద్దా మేడం అని. అంటే ఇప్పుడు గుడికి వెళ్ళి రావడానికి ఎంత టైం పడుతుంది, ఒక 4-5 అవర్స్ పడుతుంది. సో వచ్చి అవర్లో మీరు ఈ 5 అవర్స్లో ఎంత సబ్జెక్ట్ చదవగలరు? సో అంటే మనలాగా దేవుడేమి మనిషి కాదు కదా, మీరు వస్తేనే నేను చూస్తాను, లేకపోతే మిమ్మల్ని శపించేస్తాను అనడానికి. ఆయన మనం సక్రమంగా మన కర్మలు నిర్వహిస్తూ నిజాయితీగా కష్టపడితే ఎప్పుడు మనతోటే ఉంటాడు. మనం మనసులో తలుచుకున్నా సరే, అంటే ఆయన దగ్గర గుడికి వెళ్ళా వెళ్ళకపోయినా, ఆయన దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా సరే, ఆయన మనసులో తలుచుకుంటూ మన పని మనం సక్రమంగా నిర్వహించుకుంటూ మనం చేయాల్సిన పని చేసుకుంటూ పోతే ఆయనే మనతో ఉంటాడు. ఇప్పుడు నన్నే తీసుకోండి, నాకు నిజంగా చిన్నప్పటి నుంచి శివయ్య అంటే చాలా ఇష్టం. ఆయన్నే ఎప్పుడు రోజు ఆయనతోనే మాట్లాడుతాను. అంటే ఎలా అంటే నాకు కష్టం వచ్చినా లేకపోతే బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఆయనకే చెప్పుకుంటాను. అంటే ఆయన పక్కనే ఉన్నట్టు నేను ఫీల్ అవుతూ ఉంటాను. సో అలా ఫీల్ అవుతూ ఉంటాను. ఆయన నిజానికి నేను శివాలయానికి కూడా ఎప్పుడో ఒకసారి వెళ్తాను, అయినా సరే ఆయన నా పక్కనే ఉన్నట్టు, నేను చేస్తున్న ప్రతి పనిని అబ్జర్వ్ చేసినట్టు నాతోనే, అంటే నాకు నా మనసుకు అలా అనిపిస్తూ ఉంటుంది. నేను నిజానికి ఎప్పుడో ఒకసారి శివాలయానికి వెళ్తూ ఉంటాను. సో మనం నిజాయితీగా మన పని చేసుకుంటూ పోతూ మన కర్మను మనం సక్రమంగా నిర్వహించినట్లయితే మనం ఆయన దగ్గరికి వెళ్ళవసరం లేదు. మనం మనసులో తలుసుకున్నా సరే ఆయన మనతో పాటే ఉంటారు. అంటే ఇప్పుడు నాకు నా శివయ్య ఎలాగో మీరు కూడా మీరు పూజించే దేవుడు ఉంటారు కదా, యేసు ప్రభువు లేకపోతే అల్లా లేకపోతే హిందువులు అయితే ఇంక చెప్పవసరం లేదు. సో మీరు ఇష్టపడే దేవుడు, మీరు పూజించే దేవుడు, ఈ 6 నెలల్లో నేను రాలేను, సో నన్ను అర్థం చేసుకొని నా మీద నీ దయించు తండ్రి అని మనసులో అనుకొని మీరు కష్టపడి చదివితే ఖచ్చితంగా సరే మీరు సక్సెస్ అవ్వగలరు. ఎందుకు చెప్తున్నానంటే గుడికి అటు వెళ్ళొద్దని నా ఉద్దేశం కాదు, ఇలాంటి టైంలో వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం గుడికి వెళ్ళేసి రాబోడికి ఒక 3-4 అవర్స్ 5 అవర్స్ పడుతుంది. ఆ టైంలో ఏదన్నా సబ్జెక్ట్ మీకు డిఫికల్ట్గా అనిపించిందో లేకపోతే ఏదన్నా సరే చెప్పండి, ఇంట్లో వాళ్ళు చెప్పినా సరే ఈ 6 మంత్స్ నన్ను వదిలేయండి నేను చదువుకోవాలా అని చెప్పి. ఇంకా పెళ్ళైన వాళ్ళు పిల్లలు ఉన్న వాళ్ళంటే మరీనా వాళ్ళకి దొరికిదే తక్కువ టైం దొరుకుతుంది. సో అలాంటి టైంలో కూడా ఈ గుళ్ళని గోపురాలని ఫంక్షన్లని పెళ్ళిళ్ళని తిరిగితే ఇంకేం సబ్జెక్ట్ కంప్లీట్ చేయగలరు? అందులోని ఈ న్యూ సిలబస్ మీకు తెలుసు ఎంత హెవీగా ఉందంటే, ఇప్పుడు మ్యాథ్స్ ఎక్కువగా ఉండేది, ఇప్పుడు సోషల్ చూస్తే చాలా ఎక్కువ సిలబస్ ఉంది. అప్పట్లో ఎలా ఉండేది, geography, physics, geography, history, economics, politics అనేవి ఒకటే టెక్స్ట్ బుక్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, నాలుగిట్లకి నాలుగైదు టెక్స్ట్ బుక్లు, మళ్ళీ ఒకే దాంట్లో సెమిస్టర్ 1 సెమిస్టర్ 2, అంత సిలబస్ కంప్లీట్ చేయాలంటే మీరు ఎంత టైం కేటాయించాలా? సో మీకోసమనే ఏంటంటే చాలా టైం ఇచ్చారు, 6 మంత్స్ ఇచ్చారు. టెట్కి 3 మంత్స్, డిఎస్సికి 3 మంత్స్. టెట్లో ఎక్కువ స్కోర్ చేస్తే తప్ప డిఎస్సిలో వెయిటేజ్ ఎక్కువ రాదు, డిఎస్సిలో వెయిటేజ్ ఎక్కువ వస్తే తప్ప మనకు జాబ్ రాదు. సో ఇవన్నీ మీరు ఏం చేస్తారంటే ఈ 6 నెలలు పక్కన పెట్టేసి ఏమీ అనుకోడు, మీరు మనసులో దేవుని తలుచుకొని ఈ 6 నెలలు నేను నీ దగ్గర రాలేను తండ్రి, నేను చదువుకుంటాను, నీ దయ ఎప్పుడు నా మీద ఉంచు అని అనుకుంటే, అలా కాకుండా అలా అనుకుంటే చదువుకున్నారనుకో పర్లేదు. అలా కాకుండా మీరు గుళ్ళు గోపురాలు తిరిగేసి నాకు జాబ్ వచ్చేయాలని, నేను అనుకున్న పని సాధించేయాలని చెప్తే ఆయన మాత్రం ఏం సాధించగలరు, ఆయన మాత్రం ఏం చేయగలరు? సో ఇదేదో సామెత ఉంటుంది, గాల్లో దీపం బట్టి నువ్వే చూడు దేవుడు ఆరకుండా చూడంటే ఆయన మాత్రం ఏం చేయగలరు? మన ప్రయత్నం మనం చేయాలి కదా, దాన్ని చెయ్యి అడ్డు పెట్టి ఆరకుండా చూడంటే ఆయన చూడగలరు. సో ఇది కూడా అంతే, మనం చేసి ఏ పనన్నా చదువైనా సరే ఫస్ట్ అయితే మనం కష్టపడాలి. కష్టపడితే మనకు దక్కాల్సింది అయితే ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ఇప్పుడు మా సార్ ఒక మాట అంటారు, చేయాల్సింది చేస్తే రావాల్సింది అదే వస్తుంది అని, కొంచెం లేట్ అయినా సరే వడ్డీతో సహా వస్తుంది అని. అంటే మనం కరెక్ట్గా ఈ డేస్లో ఏంటంటే మీరందరూ ఏం చేయాలంటే ఈ డేస్ మీకు గోల్డెన్ డేస్గా భావించి ప్రతి మినిట్ కూడా, every minute, every second, every hour కూడా మీరు వేస్ట్ చేయకుండా, మీరు పెళ్ళైన వాళ్ళు అయితే మీ పనులు అయిపోయాక ఉన్న ఖాళీ టైంను మీరు వేస్ట్ చేసుకోకుండా మొత్తం చదవడానికి ప్రయత్నించాలి. మీరు చదువుకుంటూ పోతే సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ముందే మనం సక్సెస్ అవ్వగలమా, ఫెయిల్యూర్ అవుతామా అని చెప్పి మనసులో ఒక భయాలు పెట్టేసుకొని ఇలా చాలామంది ఉంటారు. చాలామంది మనం సాధించలేనంత వరకు కొంతమంది క్రిటిసైజ్ చేసిన వాళ్ళు, విమర్శించిన వాళ్ళు విమర్శిస్తారు. లేకపోతే నువ్వేమి చేయలేము, నువ్వు ఇంతే, నీ వల్ల ఏది కాదు, నీకు ఏ జాబు రాదు, ఇలా ప్రతిదీ విషయంలో మనల్ని కొంచెం కార్నర్ చేసి మన మానసికంగా దెబ్బతీయాలని చూస్తారు. సో అలాంటి మాటలన్నీ పట్టించుకోకండి అని చెప్పను, పట్టించుకోండి. ఎందుకంటే వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి కదా. నువ్వు సాధించినప్పుడే వాళ్ళందరికీ మళ్ళీ ప్రతి మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి నేను ఇలా సాధించానని నువ్వు చెప్పవసరం లేదు. ఆటోమేటిక్గా నీ సక్సెసే వాళ్ళ లోటు మీద వేలేసుకునేటట్టు చేస్తుంది. సో ఆ మాటలన్నీ గుర్తుపెట్టుకోండి. నా వల్ల ఎందుకు కాదు, నేను ఎందుకు చేయలేను అని చెప్పి కాన్ఫిడెన్స్గా, మిగతా వాళ్ళకంటే మీరేం తక్కువేం కాదు కదా, సాధించిన వానికి సాధించలేని వానికి తేడా ఏంటి? ఇప్పుడు ఒక రేసింగ్ ఉంది, పరిగెడుతున్నారు, ఫస్ట్ వచ్చినోడికి సెకండ్ వచ్చినోడికి ఎంత 5 మినిట్స్ తేడా ఉండొచ్చు. సో ఆ 5 మినిట్స్ అనేవి ఎంత అంటే ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ 5 మినిట్స్లోనే అతనికి సక్సెస్ అయ్యాడు, అతను ఫెయిల్యూర్ అయ్యారు, అంతే. ఇప్పుడు ఈ 6 మంత్స్ కూడా మీకు కూడా అంతే. ఈ 6 మంత్స్లో మీరు ఎంత కష్టపడి చదువుతారో, మీ ఎఫెక్ట్స్ ఎంత పెడతారో దాన్ని బట్టి మీ సక్సెస్ ఆ ఫెయిల్యూరా అనేది ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు స్టార్ట్ చేయండి. చెప్పాను కదా, ప్రయత్నించి ఓడిపోయినా పర్లేదు కానీ ప్రయత్నించడంలో ఎప్పుడూ ఓడిపోకూడదు. సో ఫస్ట్ మీరు సక్సెస్ అవ్వండి. సక్సెస్ అవ్వడానికి ఫస్ట్ మీరైతే స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత మీరు చదువుకుంటూ వెళ్ళండి. ఎలాగా సగం చదవబడి మీకు ఎలాగ కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఇంకా దేవుడి మీద భారం వేసేసి నేను ఇంక ఈ 6 మంత్స్ మీరు నేను నీ దగ్గరికి రాలేను తండ్రి, నువ్వే నాకు ఎలా అంటే నాకు అది ఇవి ఇది అని కోరుకోకుండా నేను చేసి నేను చేసి ఈ పనిలోని నాకు కొంచెం శక్తినత్తే నేను కష్టపడి చదువుకోగలను తండ్రి, నేనే సాధించుకోగలను అని చెప్పి మనసులో అనుకోండి. మనసులో అనుకుంటే ఆయన ఎప్పుడు మీతో పాటే ఉంటారు. మీరు నిజాయితీగా కష్టపడితే మీరు మనసులో అనుకున్నా సరే ఆయన దగ్గరికి వెళ్ళా వెళ్ళకపోయినా మీతో పాటే ఉంటారు. సో ఫ్రెండ్స్, మీరు మనసులో ఉన్న భయాలు, ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు, సక్సెస్ అవుతానా ఫెయిల్యూర్ అవుతానా, ఇవన్నీ మనసులో తీసేసి ఫస్ట్ అయితే స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఒక ప్లానింగ్ చేసుకోండి. ప్లానింగ్ చేసుకొని దాని ప్రకారం ఫాలో అవ్వండి. ఎందుకంటే మనం ఒక వ్యక్తి చెప్పాడు, మన ప్రణాళిక సక్రమంగా లేకపోతే మనం ఫెయిల్యూర్ అవడానికి, అంటే మన ప్రణాళిక వేసుకునేది సక్రమంగా లేకపోతే మనం ఫెయిల్యూర్ అవ్వడానికి ప్రణాళిక వేసుకున్నట్లే అని. అంటే మన ప్లానింగ్ అనేది ఎంత ప్రాపర్గా ఎంత ప్లాన్డ్గా ఉంటే అంత మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఆ ప్లాన్ మీరు ఎగ్జిక్యూట్ చేసుకొని మీరు దాని ప్రకారం ఫాలో అవుతూ ఉంటే, నేను ఆల్రెడీ చెప్పాను 75 డేస్ టైం టేబుల్ అని, 90 డేస్ టైం టేబుల్ అని ఇలా చెప్పాను. సో మీకు పెళ్ళైన వారికి ఒక విధంగా, పెళ్లి కాలేని ఒక విధంగా, ఓన్లీ చదువుతున్న వాళ్ళకి ఒక విధంగా, ఇలా ప్రతిదీ కూడా వీడియోస్లో చెప్పాను. నా వీడియోస్ ఫాలో అవుతూ ప్రతిదీ మీకు డౌట్ క్లారిఫై అవుతుంది. అంతకీ అవ్వకపోతే మీరు నాకు వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా ముందు వీడియోలో, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నేను ఇందాక చెప్పాను కదా, అలాంటి పెద్ద అవసరాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేసి దాని కింద మీ ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ పెట్టండి, నేను ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తాను. సో మీ అవసరాన్ని అంతా తీర్చలేకపోవచ్చు కానీ మీకు కొంచెమైనా సహాయం చేయగలను. ఈ సహాయం చేస్తున్నానంటే ఇందులో నాకు ఒక్కదానికే భాగం లేదు, మీ సపోర్ట్ వల్ల, మీరు ఎంకరేజ్ చేయడం వల్ల, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లే నేను ఈ హెల్ప్ చేయగలుగుతున్నాను. సో నేను చేసే ప్రతి సహాయంలో డైరెక్ట్గా నేను చేస్తున్నానేమో కానీ ఇండైరెక్ట్గా మీకు భాగం ఉన్నట్టే. సో ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.